HVS nine ఛానల్కు స్వాగతం. ఆదోనిలో పొదుపు సంఘాల గ్రూపులకు, గ్రూప్ సభ్యులకు మోసం చేసిన ఆర్పి అన్ని గ్రూపులకు కలిపి దాదాపు డెబ్బై లక్షల రూపాయలు మోసం చేసి పారిపోయిన ఆర్పి. వివరాల్లోకి వెళ్తే ఆదోని పట్టణంలోని పొదుపు సంఘాల గ్రూపులకు ఆర్పి గత కొన్ని రోజుల నుండి లోన్లు ఇప్పిస్తానని వారి చేత సంతకాలు చేయించుకుని, అలాగే పాత బకాయిలను కూడా పట్ కట్టించుకుని అటు బ్యాంకుకు జమ చేయకుండా ఇటు సభ్యులకు బ్యాంకులో రుణాలు ఇప్పించకుండా వారి దగ్గర నుండి సంతకాలు చేయించుకుని వారికి వచ్చిన లోను డబ్బులను కాజేసినట్టు పొదుపు సంఘాల మహిళలు, గ్రూప్ సభ్యులు, లీడర్లు మోసం చేసిన ఆర్పీ ఇంటి దగ్గర ఆందోళన చేశారు. గత కొన్ని రోజులుగా లోన్ డబ్బులు ఇస్తానని బుకాయించి ఇప్పుడు ఊరు వదిలి పారిపోయిందన్నారు. ఇదే విషయమై అధికారులకు, పోలీసులకు, రాజకీయ నాయకులకు కర్నూలులో స్పందనలో కూడా వినతిపత్రం సమర్పించిన ఏ ఒక్కరూ పట్టించుకున్న పాపానే పోలేదన్నారు. ప్రతి ఒక్క గ్రూప్ సభ్యులు ప్రతినిత్యం కూలీ పనులకు వెళ్లి రూపాయి రూపాయి కూడబెట్టుకుని పొదుపు చేసుకున్న డబ్బులు ఒక్కసారిగా మోసపోయామని తెలిసి బాధలో మునిగిపోయారు. అధి అధికారులు వెంటనే స్పందించి మోసం చేసిన ఆర్పీపై చర్యలు తీసుకుని మా డబ్బులు మాకు ఇప్పించి న్యాయం చెయ్యాలి అని, లేకపోతే పట్టణంలోని పొదుపు సంఘాల గ్రూప్ సభ్యులందరూ కలిసి ఆందోళన నిర్వహిస్తామని తెలిపారు.
ఆమె భర్తనా?
సోని ఆర్పి, ఆమె రాజగౌడ,
కనీసము ఆ వాళ్ళ భర్త కానీ వాళ్ళ మదర్ ఒకటే మాట్లాడింది, వాళ్ళ వాళ్ళకి సంబంధం లేదా మాట్లాడలేరు ఎప్పుడు.
వాళ్ళ అమ్మ. వాళ్ళు కలిసి లేదు.
సార్ ఈమె భర్తకి మేము ఒకసారి సార్ వాళ్ళు మేము పోయి ఇంటికి కంప్లైంట్ ఇచ్చినాం సార్, ఇట్లా అయింది కదా అంటే లే అప్పుడు సార్ మొగుడు ఏం చెప్పినారు, ఆ పాపతోనే మాట్లాడిచ్చినారు సార్ మమ్మల్తో. లేదు సార్ నేను తెచ్చి కడతాను, అదే పనిలో ఉన్నాను, ఇల్లు అమ్మి నేను తెచ్చి కడతానని మాకు చెప్పింది సార్. ఇంకా సార్ వాళ్ళకు మేము పోయినాం కదా, చెప్పిందనే భరోసాతో మేము ఊరుకున్నాం. ఈ పాప ఒక రెండు మూడు రోజుల్లోనే పారిపోయింది. తర్వాత ఈ మొగుడు కూడా ఇక్కడ ఊరు ఇచ్చే పారిపోయినాడు, లేడు
ఇప్పుడు ఆయన కూడా లేడు అందుబాటులో. ఎక్కడున్నాడో ఏమైనా సమాచారం?
సోలాపూర్ లో ఉన్నారంట.
సోలాపూర్ లో అని. ఆ రోజు మేడం గారు కూడా డిఎస్పీ మేడం మ్యాపింగ్ చేసి చూస్తున్నారు, సెల్ నంబర్ ఇస్తే సోలాపూర్ అని చూపిస్తా ఉందమ్మా అన్నారు.
కానీ ఇప్పటి వరకు ఎలాంటి
ఏమీ తీసుకోలేదు. మాకైతే త్రీ మంత్స్ నుంచి తిరిగి తిరిగి సాలైపోతాం.
వాళ్ళ ఇల్లు ఇదేనమ్మా, ఇక్కడేనా ఉండేది?
ఇదే
ఇది సొంతం ఇల్లు, బార్పేట.
ఏ ఏ ఏరియా ఇది? బార్పేట. ఇదేనా సొంత ఇల్లు?
సొంత ఇల్లు ఇది.
వన్ వన్ మంత్ కట్టుకోకుంటే కూడా బ్యాంక్ నోటీస్ వస్తుంది. లక్షలు లక్షలు లోన్ ఇచ్చి బ్యాంక్ వాళ్ళు ఏం పట్టించుకోలేదు. మరి మున్సిపాలిటీకి బ్యాంక్ వాళ్ళు కనెక్టింగ్ ఉండదు కాబట్టి పట్టించుకోలేదు.
దీనికి న్యాయం ఎవరు చేస్తారు?
ఎవరు చేస్తారో డిఎస్పి మేడం దగ్గర, ఎస్పీ దగ్గర.
ఇంట్లో బ్యాంక్ వాళ్ళు చేయటం లేదు, ప్రభుత్వం అస్సలు చేయటం లేదు. న్యాయం ఎవరు చేస్తారు? ఇట్లే ఉంటే మా ఇంట్లో మమ్మల్ని పెట్టుకోరు. వాళ్ళ టార్చర్ భరించలేక మేము ఆత్మహత్యలు చేసుకోవాల్సి వస్తుంది.
లేదా?
హాయిగా.
ఆమె లేదు, ఊరిడిసిపోయింది, మా డబ్బులన్నీ వేసుకొని వెళ్ళిపోయింది. ఎవరు పట్టించుకోవడం లేదు. చాలా చోట్ల పోయినా ఎవరు పట్టించుకోవడం లేదు మమ్మల్ని.
ఆ, ఈ మీ మీ మొత్తం ఒకే బ్యాంకేనమ్మా?
ఓకే బ్యాంక్ సార్, అందరిది Indian bank,
ఏం బ్యాంక్ అమ్మా?
మాది మాది సిండికేట్ బ్యాంకు.
Indian bank sir, ఇండియన్ బ్యాంకే మాది అంతా
ఎక్కువ ఎక్కువ అంత Indian bank.
Indian bank.
Indian bank Full ఉంది, సిండికేట్ బ్యాంకు
మొత్తం ఎనిమిది గ్రూపులు ఉన్నాయి సార్. ఎనిమిది గ్రూపుల వాళ్ళకి కూడా మోసం చేసింది ఆమె.
టోటల్ ఎంత అమ్మా అమౌంట్?
మొత్తం డెబ్బై లక్షలు ఉంది సార్, డెబ్బై లక్షలు ఉంది.
దగ్గర దగ్గర. ఆహాహా. ఓకే, మీ పేరమ్మా?
సంధ్యాకుమారి,
మీ పొదుపు గ్రూప్
పోదాయమ్మా.
పొదుపు అంబికా గ్రూప్ సార్ మాది.
మీరు దాంట్లో మెంబరా?
మెంబర్ ఉన్నాం సార్.
ఎవరికి ఇస్తున్నామా?
గట్టిగా చెప్పు.
సార్ మాది వనితా మహిళా సమాఖ్య, దానికి నేను ప్రెసిడెంట్ని సార్. వీడు ప్రతి నెల పది పది రూపాయలు గ్రూపుకి నూరు రూపాయలు కడతారు సార్.
మేడం
ఆ అమౌంట్ ఇంతవరకు ఐదు లక్షల వరకు దాంట్లో లెక్క లేదు సార్. అందుకే మేము కూడా కంప్లైంట్ ఇవ్వడానికి పోయినాము సార్కి, ఎమ్మెల్యే సార్కి చెప్పినాము. టూ టౌన్ లో పోయినాము, త్రీ టౌన్ కి తిరిగినాం, లాస్ట్ కర్నూలు కూడా పోయిచ్చినాం సార్. కానీ ఎవ్వరు దీనిని పట్టించుకోవడం లేదు సార్. మాకైతే అన్ని చోట్ల తిరిగి సాలైపోయింది.
ఆదోని స్పందనకు పోయినాము.
స్పందనకు కూడా పెట్టొచ్చినాం సార్ లెటర్. మేము త్రీ టౌన్ లో లెటర్ తీసుకున్నారు సార్ ముందు కంప్లైంట్ లెటర్. తర్వాత వాళ్ళకి నెల అయిన తర్వాత మాకు రిటర్న్ వాపస్ ఇచ్చేస్తున్నారు. టూ టౌన్ కి పోండి, ఇక్కడ మాకు ఈ ఏరియా కాదు, మాకు సంబంధం లేదు అని. టూ టౌన్ పోతే లేదు మేము సార్ వాళ్ళకి చెప్తున్నాం, మీరు మళ్ళీ త్రీ టౌన్ కే పొమ్మన్నారు.
మళ్ళీ మేడం దగ్గర
తర్వాత డిఎస్పీ మేడం దగ్గర పోయినాం. ఆమె మేము లెటర్ తీసుకొని సార్ నేను టూ టౌన్ లో మీ కంప్లైంట్ రాపిస్తాననింది, కానీ ఇంతవరకు కంప్లైంట్ అక్కడ పోలేదు. అందుకే మేము కర్నూలు కూడా పోయిచ్చినాం సార్
కర్నూలు.
ఎస్పీ
ఎస్పీ సార్ దగ్గర.
ఒక సార్ ఏం చెప్పినాడు?
సార్ ఏం చెప్పినారో అది తీసుకొని పోయి మీరు ఆదోనిలో పోలీస్ స్టేషన్ లో కలిసండి అన్నారు. అక్కడ కానీ పోయినాము. అక్కడ పోయిన తర్వాత మేము పోయి వన్ వన్ టౌన్ లో ఫస్ట్ కలిసినాం సార్.
యా స్టేషన్లో కలిసినారు మీరు?
వన్ టౌన్ లో కలిస్తే శ్రీరాములు సార్ నేను చేశాను పండగ అయిపోయి మీరు రండి అన్నారు. మేము నిన్న పోయినాము, ఆయన మాకు దొరకలేదు. తర్వాత ఈ రోజు వన్ టౌన్ కి పోదాం అనుకుంటే మళ్ళీ మాకు త్రీ టౌన్ నుంచి ఫోన్ వచ్చింది.
ఉమ్.
ఫోన్ వస్తే అక్కడ పోయినాం మేము. అక్కడ పోయి ఉన్న పరిస్థితి అంతా చెప్పినాము. చెప్తే ఈఎంఐ ఎట్లా ఇది అని మాట్లాడినారు.
ఉమ్.
తర్వాత వచ్చేసి రవి రవి అనే ఆయప్పకి వాళ్ళకి మేము చెప్పినాము, సార్ ఎన్ని రోజుల నుంచి ఎన్ని ఆరు నెలల నుంచి తిరుగుతున్నామంటే మీరు టూ టౌన్ పోండి అంటే టూ టౌన్ పోతే త్రీ టౌన్ అంటారు, త్రీ టౌన్ పోతే టూ టౌన్ అంటారు. మరి మేడం దగ్గర కానీ పోయినాము, మరి కర్నూలుకి కానీ పోయినాము, మీరు చేస్తారా చెయ్యరా అని చెప్పినాము. తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ఎస్ఐ సార్ నుండి రవి రవి అని ఇక్కడే గేరాయప్ప అయ్యప్ప హోంగార్డు అయ్యప్ప ఏం మాకు చెప్పి కట్టింటిరే మీరు అన్నారు. సర్లే సార్ అంటే అంతలో ఎస్ఐ సార్ ఉండి లేదులేమ్మా మేము టూ టౌన్ లో మాట్లాడతామంటే సరే సార్ రండి సార్ మా ఇంట రండి మీరు మాట్లాడదు అంటే వాళ్ళు ఏమన్నారు వద్దులేమ్మా ఫోన్ చేసి మాట్లాడతానని వాళ్ళకి ఏమో మాట్లాడినా సార్. సర్లేమ్మా వాళ్ళు కట్టలేకుంటే నేను మేము కేసు కడతానని ఎస్ఐ సార్ చెప్పినారు.
మీ ఎమ్మెల్యే దగ్గర పోయినాము, త్రీ టౌన్ పోయినాము, టూ టౌన్ పోయినాము, డిఎస్పీ మేడం దగ్గర పోయినాము, ఆదోని స్పందనకి పోయినాము, లాస్ట్ కి కర్నూలు ఎస్పీ దగ్గర కానీ పోయినాము. నిన్న పోయి వన్ టౌన్ కి కానీ పోయినాము. ఆ సార్ అయితే మాకు దొరకలేదు. ఈ రోజు త్రీ టౌన్ కి కానీ పోయిచ్చినాం.
ఎమ్మెల్యే గారి దగ్గర కలిసినప్పుడు కూడా మీకు న్యాయం చేస్తామని చెప్పారు కదా ఎమ్మెల్యే
చెప్పినారు ఎమ్మెల్యే సార్ ముందరే అందరికీ కాల్ చేసినారు, కమిషనర్ సార్కి చేసినారు, త్రీ టౌన్ సిఏకి చేసినారు, అందరికీ చేసినారు సార్. కానీ ఎవరైతే మాకు పట్టించుకోలేదు,
మీకు బ్యాంక్ మేనేజర్ నోటీస్ ఇవ్వలేదు మీకు?
బ్యాంక్ మేనేజర్ నోటీస్ వేయలేదు. మూడు సంవత్సరాల నోటీస్
ఎవరే లేదు. అదే లీడర్లు ఎవరన్నా తినింటే నోటీస్ ఇస్తుండ్రి, కానీ ఆర్పి తినింది కదా, ఆ ఎవరు లేదు,
వాళ్ళు తిన్నారు, ఆపి తినిందని నోటీసే రావడం లేదు,
మీ ఇంటికి నోటీస్ రాలేదు. మీరు అడిగినారు
రాలేదు. ఎవరు అడిగితే ఆమె దగ్గర కట్టించుకోండి అని చెప్పినారు.
ఏం రాలేదు, ఏం రాలేదు,
లోన్ తీసేటప్పుడు డబ్బులు కట్టేటప్పుడు నోటీస్ పంపిస్తారు, మీరు పోయి
లేదు పంపించలేదు.
పంపిలేదు.
మాట్లాడలే మీరు?
అంతా మాట్లాడినాము, క్లోజ్ అయిపోయిందనింది.
అని
వడ్డీ పదిన్నర వేలు పదిన్నర వేలు కట్టండి అన్నారు. అది గాని యాతిది అక్టోబర్ లో కట్టేసినాం మేము.
ఒక్కొక్కరి దగ్గర
ఎంసీపీ పెట్టుకునింది, అందరితో ఇరవై లక్షలు పైన పంపించినాను, ఇరవై లక్షలు మీకు ఇస్తారు అని అందరు సంతకాలు గాని పెట్టించుకునింది. ఎస్ అది డాక్యుమెంట్స్ మీద అంతా చేసింది.
డాక్యుమెంట్స్
లోన్ వస్తుంది లోన్ వస్తుంది అని మేము ఇంట్లో కూర్చున్నాము. తర్వాత తెలిసింది లేదా ఆమె తినిచ్చింది డబ్బులని పేపర్ స్టేట్మెంట్ తీసుకువస్తే అప్పుడు తెలిసింది. పోయి డైరెక్ట్ హాస్పిటల్లో కలిసినాము. మీరు ఏం భయపడొద్దండి, నేను వాడుకున్నాను, నేను కడతాను, నా భర్తకి ఇచ్చినాను, నా భర్తతో కట్టిస్తానని చెప్పింది. తర్వాత ఏడున్నర లక్షలు మాకు బ్యాలెన్స్ ఉందా సార్. వాళ్ళు అమ్మకి పిలుచుకొచ్చి అక్కడ మా ఇంటికాడ మీటింగ్ పెట్టుకుంటుంది. ఆ మీటింగ్ లో వచ్చి వాళ్ళ అమ్మ ఏమన్నా ఏమైందో ఏం జరిగిందో జరిగిందిలేమ్మా, మీ డబ్బులు మేము కడతానని ఆమె చెప్పిపోయింది. ఆమె చెప్పిందిలే అని మేము ఊరుకున్నాము. తర్వాత ఒకసారి రెండు లక్షలు ఒకసారి లక్ష కట్టింది. మూడు గ్రూపులకే నాలుగు గ్రూపులకే ఏమో కట్టింది. మిగతా తొమ్మిది పది గ్రూపులకి ఏం డబ్బులే కట్టలేదు. మరి నాకు రెండు నెలలు టైం ఇవ్వండి అనింది. రంజాన్ పండగలో వచ్చి మాట్లాడి లోన్ ఇప్పిస్తానని అందరికి బ్యాంక్కి పిలిచింది. అక్కడ పోతే ఆయమ్మ లేదు రెండు నెలలు టైం ఏంటి కడతాననింది. సర్లే అని రెండు నెలలు టైం ఇచ్చినాము. ఇరవై తేదీ కడతానని పదో తేదీకి పారిపోయింది.
ఆమె ప్రెగ్నెంట్ ఉందని ఇడిచినాము. ఏడ సస్తాను అట్లా అని బెదిరించిందట.
హాస్పిటల్లో
అందుకే ఎనిమిది
హాస్పిటల్ డెలివరీ అయిన కోసము
డెలివరీ అయ్యిండే
రోజులు ఇంకా ఎనిమిది రోజులు టైం ఉన్నాక ఎనిమిది రోజుల ముందే
ఇంట్లో ఉన్నాం సార్.
పద్నాలుగు రోజులు టైం ఉన్నాకే చేసింది.
సిజరింగ్ చేయించుకునేది కాన్పు.
మేము అప్పటి నుంచి లోన్ లోన్ అని అడుగుతూనే ఉన్నాము. లేదు ఇప్పిస్తాను ఇప్పిస్తాను అని ఇంత పని చేసింది. ఏడు
ఎన్ని ఎన్ని గ్రూపులు ఇప్పుడు అట్లా జరిగింది?
అంతా ఎనిమిది గ్రూప్
మొత్తం తొమ్మిది లక్ష తొమ్మిది గ్రూపులు ఉన్నాయి.
తొమ్మిది గ్రూపులు సార్.
తొమ్మిది గ్రూపులు
తొమ్మిది గ్రూపుల కనీసం ఒక్కరు కూడా ఎవరు చూసుకోలేదు ఇంత ఇంత అమౌంట్ కి.
తొమ్మిది
ఎవరెవరు అసలు మాకు నోటీసులు వస్తాయి కదా, నోటీసులు లేదు.
ఎవరు లేదు సార్ నమ్మకంతో. నోటీసులు వస్తే మాకు ఎవరితో ఫోన్ అన్నా వస్తే మేము చూసుకుంటాము.
బ్యాంక్ నుండి మాకు ఏమేం రాలేదు.
నేను బ్రాంచ్ లోనే లేదు సార్.
అంటే అంటే దీంట్లో ఏమన్నా బ్యాంక్ వాళ్ళకి కూడా ఏదన్నా అంటే మీరు కూడా కాదమ్మా, మీకు లోన్ తీసుకున్నప్పుడు కానీ
ఏమో ఎట్లా తెలుసాలా సార్. అదే
అంటే మాకేమో చెప్తుండదు కదా,
పోతారు కదా అక్కడికి, వాళ్ళకి ఆమె దగ్గర ఏమన్నా
ఆమెకే ఇస్తుంటాం సార్ మేము.
చెప్తే
ఆర్బీఐ పది లక్షలు మాకు ఇప్పించింది కదా, మేము ఆమె చేతికే కలెక్షన్ ఇస్తుంటే మేము ఒకరికి ఒకరికి ఇచ్చేసి పది గ్రూపులు ఆమె చేతికే ఇచ్చినాము.
మాకు ఈ దీంట్లో చదువు రాదు, అమ్మే ఆమె రాసుకుంటారని ఆమె
ఆమె కట్టినానంటే ఇంతకు ముందు కడుతుండే కదా అట్లా అనుకుని మేము ఇచ్చేసినాము.
పదహైదు సంవత్సరాల ఉంది అది గ్రూప్.
ఇప్పుడు ఇట్లా చేసిందో ఇప్పుడు ఇట్లా చేసింది మాకు తెలియదు.
నమ్మకంతో కట్టినాం. వడ్డీ కూడా కట్టించుకుంది ఆమె.
వడ్డీ గానీ కట్టించుకునింది, లోన్ వస్తుంది మీకు వడ్డీ కట్టు అని మూడు నెలలైంది లోన్ లోన్ అని మేము అడుక్కుంటా తిరుగుతూ ఇస్తాం ఇప్పిస్తాం ఇప్పిస్తామని హాస్పిటల్ కి పోయి అడిగితే గానీ వాళ్ళ అమ్మ ఏమనింది, మా నా కూతురుది డెలివరీ అయితే ఏమైందిలే వేరే వాళ్ళతో చెప్పి ఇప్పిస్తామని గానీ చెప్పింది.
ఇప్పుడు ఆ ఫోటో మీరు మీ కార్యాచరణ ఏంటి?
అదే మాకి మా మా కంప్లైంట్ ఎవరు తీసుకోవటం లేదు.
మా కంప్లైంట్ ఎవరు తీసుకోవడం లేదు. ఎస్పీ.
ఉమ్.
మాకి కంప్లైంట్ తీసుకొని మా డబ్బులు మాకి వసూలు చేసి ఎలా ఈ మిగతా ఇన్ని రోజుల నుంచి ఆ పాప ఒక్కసారి ఒక్కసారి కానీ ఇట్లా చేయలేదు.
మాకు డబ్బులు మాత్రమే ఇచ్చేటట్లు చేయండి సార్.
ఈ అప్పకి చేసుకున్నప్పటి నుంచి మొత్తం మా కలెక్షన్ తీసుకుపోయి ఇచ్చేసింది.
అక్కడ
ఆమె చెప్పింది కూడా మా ఆయనకి
గతంలో
అంటే పది
ఇచ్చినాను కట్టిస్తాననింది.
గతంలో బాగా
ఏండ్ల పై నుంచి ఈ పాపనే ఆర్పిగా ఉన్నింది, అందుకే అంత నమ్మి అప్పటి నుంచి అట్లే ఇస్తున్నారు, అట్లే ఇచ్చినారు.
ఆ అప్పుడు ఇచ్చినాము. ఈ అప్పకి చేసుకొని చెప్పింది ఏం చేసినావు చెప్పు అంటే మా ఆయనకి ఇచ్చినాను అనింది ఆమె.
ఈసారి ఇట్లా మోసం అయిపోయింది.
ఉమ్. ఓకే.
ఆ నమ్మక ద్రోహమే ఇప్పుడు మా గొంతు పోతుంది.
ఆ మా ఆయన కడతాడంట, మీరు కొంచెం టైం ఇవ్వండి అని మూడు మూడు లక్షలు కట్టినారు, మిగతా డబ్బులు కడతానని పోయింది.
ఎంత అమౌంట్ సార్ టోటల్? ఎంత అమౌంట్?
మాది ఆ ఏడున్నరలో మూడు లక్షలు కట్టింది సార్, ఇంకా నాలుగున్నర లక్షలు మా అమౌంట్, ఇంకో గ్రూప్ కి నాలుగున్నర,
అంటే దగ్గర దగ్గర సుమారు
తీసుకో, మీది ఆరు లక్షలు
టోటల్ మొత్తం డెబ్బై డెబ్బై ఐదు అవుతుంది ఏమో చూడు సార్.
అంటే తొ- తొమ్మిది గ్రూపులు అమ్మా
లేదు సార్, నలభై నాలుగు లక్షలు ఉన్నాయి మాకు తెలిసినంత వరకు.
ఇంకా ఏమన్నా తెలియదు.
స్టేట్మెంట్ అంతా తీసుకొనింది. ఎందుకంటే కొంతమంది ఆ పాపకి తెలిసి కొంతమంది కట్టలేదు, వాళ్ళు బయట రావటం లేదు కట్టలేనందుకు.
ఉమ్.
కట్టిన వాళ్ళు బయట వస్తున్నారు.
ఉమ్.
ఉమ్.
ఇప్పుడు నలభై నాలుగు నలభై ఐదు లక్షల వరకు మాకు తెలిసింది సుమారు.
సుమారు. రైట్.
हमारा हो गया तो बोलना चाहिए, हमारा पूरा हो गया।